అదే made in India K D M Bharat యొక్క ఛార్జర్. ఒక కనెక్టెడ్ ప్రపంచాన్ని బలంగా తయారు చేసే ఛార్జర్. అది ఉజ్వల భవిష్యత్తుని అన్లాక్ చేస్తోంది. మొబైల్ ఏదైనా సరే, కానీ ఛార్జర్ మాత్రం ఒకటే. ఇది మన భారత్లో తయారు చేయబడింది. ఇది మన మొబైల్ని సురక్షితంగా మరియు వేగంగా ఛార్జ్ చేస్తోంది.
KDM మొబైల్ ఛార్జర్ అనేది మీ మొబైల్కి ఛార్జరే కాకుండా భారత్ యొక్క ఎకానమీ కూడా ఛార్జర్ లాంటిది. KDM అనేది భారత్ యొక్క అభివృద్ధిలో భాగమైనందుకు గర్వపడుతున్నాం. KDM ఛార్జర్ కేవలం మేడ్ ఇన్ ఇండియా మాత్రమే కాకుండా డిజైన్డ్ ఇన్ ఇండియా కూడా. భారత్ యొక్క క్లైమాటిక్ కండిషన్స్ దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయబడింది. KDM ఛార్జర్ ప్రత్యేకమైన టెక్నిక్స్తో తయారు చేయబడింది.
ప్రతి షాప్లో KDM, ప్రతి ఇంట్లో KDM. మా విజన్. వికసిత భారత్ యొక్క కల సాకారమవుతోంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటుంది KDM భారత్ యొక్క ఛార్జర్.